నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ క్యాంప్ కార్యాలయంలో బీసీ రిజర్వేషన్, ఎస్సీ వర్గీకరణ బిల్లులను ఆమోదం తెలుపుతూ, అసెంబ్లీ సమావేశంలో క్యాబినెట్ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాన్నికి పాలాభిషేకం నిర్వహించిన మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నో ఏండ్లుగా నలుగుతున్న సమస్యకు శాశ్వత పరిష్కారం చూపేలా, ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేలా, బీసీలకు రాజకీయ, ఉద్యోగ, విద్య, ఆర్థిక రంగాలలో 42 శాతానికి రిజర్వేషన్ల పెంపు బిల్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదింపజేయడం చారిత్రాత్మకమని అన్నారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఆలోచనల మేరకు తెలంగాణ ప్రభుత్వం కులగణన చేపట్టి, కామారెడ్డి డిక్లరేషన్ మేరకు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించేందుకు బిల్లు ఆమోదం పొందడం అభినందనీయమని, ఎన్నో ఏళ్లుగా చిరకాల కోరికగా ఉన్న ఎస్సీ వర్గీకరణ అమలుకు ముందడుగు పడడం సంతోషకరమని, ఈ చరిత్రాత్మక బిల్లు ఆమోదం ద్వారా అమరవీరుల ఆకాంక్ష నెరవేరేలా సామాజిక తెలంగాణకు తెలంగాణ రాష్ట్రం పునాదులు వేసేందుకు అవకాశం ఏర్పడుతుందని, ఇంతటి సంతోషాన్ని పల్లెల్లో ఇంటింటికి చేరేలా పెద్ద ఎత్తున నెల రోజుల పాటు సంబరాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, నర్సాపూర్ మాజీ ఎంపీపీ జ్యోతి సురేష్ నాయక్, లలిత నర్సింగ్, నర్సాపూర్ మండల అధ్యక్షులు మల్లేష్, హత్నూర మండల అధ్యక్షులు కృష్ణ, నర్సాపూర్ పట్టణ అధ్యక్షులు ఆంజనేయులు, మాజీ ఎంపీటీసీలు అశోక్, మేఘమాల, నర్సాపూర్ మండల్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉదయ్ కుమార్, నర్సాపూర్ మండల్ OBC సెల్ అధ్యక్షులు అశోక్ గౌడ్, నర్సాపూర్ మండల్ మైనార్టీ సెల్ అధ్యక్షులు అజ్మత్, రాధాకృష్ణ, రషీద్, నర్సాపూర్ మండల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయకుమార్, సుధీర్ కుమార్ గౌడ్, ఆంజనేయులు, మోహన్ దాస్ గౌడ్, కృష్ణ గౌడ్, సందీప్, శ్రీశైలం యాదవ్, దశరథ్ గౌడ్, నగేష్, కృష్ణ గౌడ్, రవి గౌడ్, సాగర్, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అన్ని వర్గాలను కలపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ. నేను అందుకోసానికి నేను ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నా, మేధా వర్గాలు కానీ అందరు కూడా కానీ ఆలోచించుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. కాంగ్రెస్ పార్టీ అధికారమే కాకుండా ప్రజలని అందరి ప్రజాపాలనలో అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా ఈరోజు ముందుకు పోతుంది. అందుకోసానికి కాంగ్రెస్ శ్రేణులు ఒకటి ఆలోచించుకోవాలి. మన జెండా భుజాన్ని ఎత్తుకున్నాం, మన ఎజెండా ముందు కనిపిస్తుంది. మన ఆది నాయకుని ప్రధానమంత్రి చేసే వరకు మనం నిరంతరం తర్వాత పోరాటం చేస్తూ ప్రజల కోసానికి ప్రజల మధ్యలో ఉండి కొట్లాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ప్రతి కార్యక్రమం కూడా మన ప్రభుత్వం చేసే కార్యక్రమం కూడా ప్రజల దగ్గర తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రతి కాంగ్రెస్ కార్యకర్త భుజస్కంధాలపై ఉన్నది. అందుకోసానికే అందరికి కూడా న్యాయం జరుగుద్ది, అన్ని వర్గాలకు న్యాయం జరుగుద్ది. అన్ని వర్గాలను కలుపుకపోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ, అన్ని వర్గాలకు చేయూతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకోసానికి ఈరోజు టీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఇంకా మిగతా పార్టీలు ఇవి ఏ పార్టీలైనా సరే ఏం చెప్పినా సరే తర్వాత కళ్ళబొల్లి మాటలను ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఈరోజు ఎంత ఆర్థిక ఇబ్బందులున్నా, ఆర్థిక పరిస్థితులు అధిగమించి అన్న రేవంత్ అన్న చెప్పిన మాట కట్టుబడి ఫ్రీ కరెంట్ కానీ, ఫ్రీ బస్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, కాస్మెటిక్ ఛార్జీలు కానీ, ఈరోజు వివిధ రంగాల్లో అభివృద్ధి కానీ, రోడ్ల విషయంలోనైతేమి, అన్ని రంగాల్లో కూడా ఈరోజు అభివృద్ధి, పేదలకు వెన్నుదన్నుగా ఉన్నారంటే అది కాంగ్రెస్ పార్టీ, నైజాం కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. తర్వాత ప్రజాపాలనలో ఈ ప్రజలకు ఉన్న పాలన తర్వాత ఇది చాలా మట్టుకు కూడా ఇలా ఉద్యోగస్తులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. రిజర్వేషన్ల ద్వారా కానీ అన్ని ఏ లోటుపాటు రాకుండా, కోర్టు మెట్లెక్కకుండా, ఈరోజు ఏ నోటిఫికేషన్ ఇచ్చినా కోర్టులు మెట్లెక్కకుండా, ఈరోజు పేద విద్యార్థులకి చదువుకోవడానికి కాస్మెటిక్ ఛార్జీల పాటు ఆన్లో పరీక్షలు పెట్టే విధానంలో కూడా మార్పు తీసుకొచ్చి తర్వాత ప్రజలకు జవాబుదారితనం ఉండి ప్రజలకు చేదోడుగా ఉండి. అప్పుడేమో పిల్లల ఆత్మహత్యలు, పేపర్ లీకేజీలు, అప్పుడేమో తర్వాత నోటిఫికేషన్లు కోర్టులకు పోతుండ్రి. అలాంటివి ఎక్కడన్నా కాంగ్రెస్ 15 సంవత్సరం, 15 నెలల ఆయంలో ఎప్పుడన్నా జరిగినాయా? ఒకసారి ఆలోచన చేయండి. అన్నిటికన్నా ముఖ్యంగా ప్రజలకు జవాబుదారితనంగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ, ప్రజల మధ్యలో ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందుకే నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ఈ కార్యక్రమం నిరంతర కార్యక్రమం. మనం ప్రజలకు అందరికీ కూడా ఈ చట్టబద్ధత, బీసీలకు చట్టబద్ధత అనేది ఇది చరిత్రలో నిలిచిపోతుంది. కులగణన అనేది కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఎప్పుడు కూడా 10 సంవత్సరాలకు ఒకసారి కులగణన జరుగుతుంది. 10 సంవత్సరాలకు ఒకసారి తర్వాత మనం చేసే కులగణన స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశంలో మొట్టమొదటిసారిగా మన కాంగ్రెస్ ప్రభుత్వం మన రాష్ట్ర తెలంగాణ ప్రాంతానికి మన ముఖ్యమంత్రి గారి నాయకత్వం వాళ్ళు వెనుకడుగు వేయకుండా వాళ్ళు తర్వాత ఒక బీసీ, ఒక ఓసీ బిడ్డ అయిన బీసీలకు న్యాయం జరగాలని ఆనాడు సోనియమ్మ ఆలోచించింది, ఈనాడు రాహుల్ గాంధీ ఆలోచించారు. ఈ బిల్లు పెట్టడానికి మన మంత్రివర్గ సహచరులు కూడా అందరూ కూడా మన తర్వాత ఏ ముఖ్యమంత్రి గారి మంత్రివర్గ సహచరులు కూడా అందరూ ఆలోచిస్తున్నారంటే దానికి నిబద్ధత గల కాంగ్రెస్ పార్టీ. ప్రతి కాంగ్రెస్ నాయకునిపై ఈరోజు ఈ కార్యక్రమాన్ని తర్వాత ప్రజలకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు మనం వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లో కూడా గతంలో చూసుకుంటే ఉన్న రిజర్వేషన్ కట్ చేసి తర్వాత మనకు రిజర్వేషన్ కట్ చేసిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. బీసీల పేరు చెప్పుకొని బతికే పార్టీలు కొన్ని ఈరోజు వాళ్ళకి అన్ని గుట్టి కనువిప్పు కావాలి. అందుకోసానికే మేము అంటున్నాం తర్వాత దేశంలో కులగణన జరగాల, రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానం ప్రకారం తర్వాత ఈ దేశంలో అభివృద్ధి కావాల. తర్వాత ఏది చేసినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ద్వారా మనం నేషనల్ లెవెల్ కానీ గ్రామ స్థాయి లెవెల్ కానీ కాంగ్రెస్ పార్టీ అందించిన ఫలాలే ఇప్పటికి అనుభవిస్తున్నారు. అవి మనం ఈ ఏది విద్యాలయ విశ్వవిద్యాలయాలు నెలకొల్పిన, డ్యాములు నెలకొల్పిన, ఈరోజు రోడ్లు వేసిన, ఈరోజు అంతర్జాతీయంగా తర్వాత మన పేరు ప్రఖ్యాతులు గాంచిన, ఈరోజు తర్వాత ఎన్ని ఏరోడ్రమ్లు నిర్మించుకున్నా, రైల్వే లైన్లు నిర్మించుకున్నా అంతే కాంగ్రెస్ పార్టీ చేసిన పుణ్యం ఇది. కొంతమంది ఇప్పుడు ఇప్పటికిప్పుడు మేము చేసిన అంటున్నారు, దాన్ని రూపుమాపడానికి ఎన్నో కార్యక్రమాలు చేసి కులాల మధ్య అలర్జీలు సృష్టిస్తున్నారు, ప్రాంతాల మధ్య అలర్జీలు సృష్టిస్తున్నారు. అంతే తప్ప కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఈ దేశం కోసం, ఈ దేశ భవిష్యత్తు కోసం పనిచేస్తుంది. ఈరోజు పదవులకు ముఖ్యం కాకుండా మన రాహుల్ గాంధీ గారు వారు ఎప్పుడు కూడా ఆలోచన విధానం ఈ దేశ ప్రజలు బాగుండాలా, ఈ దేశం మొత్తం ప్రపంచంలోనే చాటి చెప్పాలనే విధంగా వారి ఆలోచన విధానం ఉంటుంది.
దానికి అనుగుణంగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా త్యాగాలకు సిద్ధం కావాల్సిన అవసరం ఉంది. పదవులే ముఖ్యం కాదు, ఈ దేశం, ఈ దేశ ప్రజలు ముఖ్యం. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య విలువలు కాపాడడానికి కోసానికి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా నడుం బిగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని నిరంతరం తర్వాత మండల స్థాయిలో, బూత్ స్థాయిలో, గ్రామ స్థాయిలో, గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా తీసుకెళ్లి ఈ కుల గణన మీద అయితేనేమి, కుల గణన సర్వే మీద అయితేనేమి, మన బీసీ చట్టబద్ధత మీద అయితేనేమి, మన ఎస్సీ వర్గీకరణ మీద అయితేనేమి, యువ వికాసం మీద అయితేనేమి, మన ఆరు గ్యారెంటీల మీద అయితేనేమి, ప్రతి విషయం కూడా కొంతమంది గ్లోబల్ ప్రచారాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ప్రజలపై ఉంది. మన మేధావుల వర్గాలను కూడా, నేను అన్ని వర్గాలను కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అన్ని త్యాగాలను భుజాన వేసుకొని, అన్ని ఒడిదుడుకులను అధిగమించి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వస్తుంది కనుక మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీని, రాహుల్ గాంధీ గారిని, రేవంత్